ఈరోజు తీసుకున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమానికి మీరంతా పెద్ద ఎత్తున చేసి విజయవంతం చేయటం ఆ కార్యక్రమం యొక్క ఆవశ్యకత రుజువు చేస్తుంది. అయితే వీరన్న చావటానికి ముందు వీరన్నది ఒక పార్టీ ఉండేది, మీకు అందరికీ తెలుసు. ఒక
మైక్ దగ్గర పెట్టుకోండి సార్, మైక్ దగ్గర పెట్టుకుంటే
పార్టీ ఉండేది. వీరన్న చనిపోయిన తర్వాత, అదేవిధంగా వీరన్న చనిపోయిన తర్వాత కానీ చావటానికి ముందు కానీ దళాలు ఉండేవి. కొన్ని దళాలు మావోయిస్ట్ పార్టీలో కలవటం, కొన్ని దళాలు ఏంటంటే ఎన్కౌంటర్ గురి కావటం, ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది గురి కావటం కానీ, మిగతా వాళ్ళు చెట్టుకొకరు పుట్టకొకరుగా మారిపోయినటువంటి పరిస్థితి. మా మిత్రుడు ఇక్కడ లంబాడ హక్కుల నాయకుడు దాసురామ్ నాయక్ కానీ మిగతా వాళ్ళు కానీ ఇవాళ వీరన్న గ్రూపు, వీరన్న ఐడియాలజీది అని చెప్పి పనిచేస్తున్నటువంటి సందర్భం కనబడతలేదు. ఇటువంటి సందర్భం ఉన్నదని మీరు అనుకుంటే నేను అన్నమాట ఉపసంహరించుకుంటాను. వాస్తవానికి ఇక్కడ నా మిత్రుడు పర్వతాలు గారు, ఆయన వీరన్న ఐడియాలజీతో నేను బహుజన్ కమ్యూనిస్ట్ పార్టీ పెట్టిన అని ఆయన చెప్తూ పోతున్నాడు. కానీ నాకు తెలిసేందంటే ఇక్కడ ఉన్నవాళ్ళు కానీ ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు కానీ చాలామంది 90% ఇవాళ పర్వతాలు గారిని బలపరుస్తున్నటువంటి పరిస్థితి కనబడతలేదు. ఎందుకంటే నేను నాయకత్వం వహిస్తున్నటువంటి బహుజన లెఫ్ట్ ఫ్రంట్లో బహుజన కమ్యూనిస్ట్ పార్టీ కూడా భాగస్వామి. అయితే మరి అటువంటి అప్పుడు వాస్తవంగా ప్రజా సంఘాలు అనేవి పిల్ల సంఘాలు అంటారు, లేదా పొలిటికల్ పార్టీ ఏదైతే ఉందో అది పేరెంట్ పార్టీ అవుతుంది. మరి తల్లిదండ్రులు లేకుండా పిల్లలు అనాథలుగా ఉంటారు. ఇవాళ బహుజన మహాసభ ఏదైతే పెట్టినో దేని వెనుక ఉన్నటువంటి పొలిటికల్ పార్టీ ఏది? ఒకవేళ మీరు బహుజన కమ్యూనిస్టు పార్టీ మా పార్టీ అని కానీ మీరు అంటే నేను ఖచ్చితంగా ఏదనంటే అభినందిస్తాను, welcome చేస్తాను. మరి మీరంతా మరి బహుజన కమ్యూనిస్ట్ పార్టీని బలపరుస్తారా? కనీసం చప్పట్లు కూడా కొట్టలేదంటే బలపరిచేటువంటి అవకాశం
సబ్జెక్టు
ఇంకేం చెప్తాము?
కాదండి, బలపరచడం అంటే బలపరచడం వేరే సబ్జెక్టు. ఇప్పుడు ఎజెండా ఏదైతే ఉందో దాని మీద మాట్లాడండి.
ఆ ఎజెండాను విజయవంతం చేయాలంటే కూడా దాని వెనుక ఒక పొలిటికల్ పార్టీ ఉండాలి.
సార్, వాళ్ళు ఏం మాట్లాడాలి నువ్వు చెప్పకూడదు సార్.
పొలిటికల్ పార్టీ లేకుండా ప్రజా సంఘాలు విజయవంతం కావటం తప్పనిసరిగా అది అవకాశం ఏం లేదు.
సార్, ఒక స్పీకర్ ఏం మాట్లాడాలో మీరు చెప్పమాకండి. ఆయన మాట్లాడి మాట్లాడి.
ప్రజా సంఘాలు విజయవంతం కావాలంటే దాని వెనుక పొలిటికల్ పార్టీ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రజా సంఘాలు పెట్టినప్పుడు, ఈ బహుజన మహాసభ కానీ కుల సంఘాలు పెట్టినప్పుడు కానీ దాని వెనుక ఒక నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుని ఆధ్వర్యంలో ఒక పార్టీ ఉంది. కానీ ఈరోజు ఆ నాయకుడు లేడు. మరి ఆ పార్టీ ఉందో లేదో నాకు తెలియదు. నాకైతే తెలిసి ఈ పార్టీ ఉంది. మా ఫ్రంట్ కూడా, బహుజన లెఫ్ట్ ఫ్రంట్ కూడా వీరన్న ఫోటో పెడుతుంది. కానీ ఇవాళ మీరు ఎవరైతే ఉన్నారో ఈ వివిధ పార్టీలలో ఉన్నారు. మీరు ఈ వివిధ పార్టీలలో ఉన్నటువంటి మీరు వీరన్న యొక్క ఫోటో పెట్టేటువంటి అవకాశం ఉందా? మరి వీరన్నకు ఇవాళ ఎవరన్నా కొంచెం మాట్లాడంగానే చప్పట్లు కొట్టడం, లేకపోతే వీరన్న నాయకుడు వీరన్న అమరయ్య అనటం, ఇది ఇంతటితో సరిపోతుందా? కాబట్టి వీరన్న యొక్క సిద్ధాంతం సక్సెస్ కావాలంటే మరి దానికంటూ ఒక పొలిటికల్ పార్టీ కావాలి. ఇప్పుడు ఉన్నటువంటి పర్వతాలు గారి నాయకత్వంలో ఉన్నటువంటి బహుజన కమ్యూనిస్ట్ పార్టీలు బలపరుస్తారా, లేదంటే ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోవడానికి మీరే మరి ఇంకేదైనా పద్ధతులు పాటిస్తారా? అట్లా ఏమీ లేకుండా ఈ మీటింగ్ ఏదైతే ఉందో ఈ రోజుకే పరిమితం అవుతుంది. ఈ రోజుకు పరిమితం కావాలనేది కాకూడదు అనేది నా కోరిక. ఇప్పుడు సాధు మల్యాద్రి గారు నిజంగా ఆయన క్లాసులు బాగా చెప్తుంటున్నారు. ఇప్పుడు చెప్పిన విషయాలు ఏంటంటే చాలా బాగానే ఉంది. కానీ ఏం జరగాలి? సాధు మల్యాద్రి గారు ఏం చేయాలి? సాధు మల్యాద్రి గారు ఏం చేయాలి? ఒక పొలిటికల్ పార్టీని బలపరచడము, నిర్మాణం చేయటము జరగాల్సిన అవసరం ఉంది. దానికి ఏంటంటే వీరన్న యొక్క సిద్ధాంతం కావాలి, దాన్ని జోడించాలి. అది ఏమీ జోడించకుండా ఆ సిద్ధాంతం లేకుండా మనం ఏంటంటే మాట్లాడటం ద్వారా పెద్దగా ఉపయోగం ఏం లేదు. ఇవాళ కాసిం గారు చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో, మీరు చొరవ చేయాలంటే సంఘం ద్వారానే చొరవ చేస్తామంటే కుదిరే పని కాదు. నాకు 2 రోజుల కిందనే హైదరాబాద్లో ఉన్నటువంటి స్టేట్ లెవెల్ మాల సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి నన్ను కలవటం జరిగింది. ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే వర్గీకరణను మేము బలపరుస్తూ ఉన్నాం. ఈ బలపరుస్తున్నటువంటి పరిస్థితుల్లో మాలలుగా మిమ్మల్ని మేము నమ్ముతున్నాం. మీరు మాదిగలను కూడా పిలిచి, మమ్మల్ని ఇద్దరిని పిలిచి మీరు మధ్యవర్తిత్వం వహిస్తే మాకు ఏమి అభ్యంతరం లేదని 2 రోజుల క్రితం నా దగ్గరికి రావడం జరిగింది.
మిత్రులారా, నేను ఈ సందర్భంగా ఏం చెప్తున్నానంటే, పొలిటికల్ పార్టీ అనేది చాలా అవసరం. పొలిటికల్ పార్టీ ద్వారానే మనం ముందుకు పోతాం. రెండవది ఏంటంటే, మనం డెమోక్రసీలో ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ఉన్నాం. మీరు ఒకవేళ సాయుధ పోరాటమే శరణ్యం అనుకుంటే మరి ఆ సాయుధ పోరాటానికి సంబంధించినటువంటి నాయకత్వం కూడా రావాలి. ఆ సాయుధ పోరాటాన్ని ఇవాళ బలపరిచేటువంటి పరిస్థితులు అయితే నాకు కనబడతలేవు. అటువంటి పరిస్థితులు ఒకవేళ ఉంటే మీరు ఆలోచన చేయండి. కానీ నా వరకు ఏంటంటే ప్రజాస్వామ్యమే. అందులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సోషల్ డెమోక్రసీ అన్నాడు, సామాజిక ప్రజాస్వామ్యం. సామాజిక ప్రజాస్వామ్యం అంటే ఏంది? ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఏంటంటే వర్ణ వ్యవస్థ ఉంది. వర్ణ వ్యవస్థ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఈ శూద్రుల్లో 4500 కులాలు, ఇంకా పైచిలుకు. ఈ కులాల యొక్క సమాఖ్యనే భారతదేశము లేదా హిందుత్వం అని చెప్పడం జరిగింది. ఇటువంటి భారతీయ సమాజం ఏదైతే ఉందో ఈ సమాజాన్ని ఖచ్చితంగా కూడా నిర్వీర్యం చేయాలన్నా, దాని మీద విజయం సాధించాలన్నా ప్రజాస్వామ్య వ్యవస్థనే కరెక్టు, పార్లమెంటరీ పందానే కరెక్టు. ఈ పార్లమెంటరీ పందాలు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా నేను ఈ సందర్భంగా మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఏమంటే ఆయన వీరన్న గారు ప్రారంభించినటువంటి ఉద్యమం ఏదైతే ఉందో ఆ ఉద్యమానికి రాజకీయ రంగు రుద్దాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రాజకీయానికి మాత్రమే రంగు వాసన ఉంటుంది, రుచి కూడా ఉంటుంది. రంగు వాసన రుచి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే సంఘాల ద్వారా మనం చేసేది ఏం లేదు. చాలా వరకు ఏంటంటే తెలంగాణలో కానీ మొత్తం ఆంధ్రప్రదేశ్లో కానీ, నేను ఏంటంటే భారతదేశం గురించి నేను చెప్పను, కానీ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా నేను చూడటం జరిగింది. ఏంటంటే అనేక సంఘాలు ఉంటాయి. ఎన్నికలు రాగానే ఏంటంటే అధ్యక్షుడు ఓ పార్టీకి పోతాడు, ప్రధాన కార్యదర్శి ఓ పార్టీ పోతాడు, గంప గుత్తగా మొత్తం కులాన్ని అమ్మేసేటువంటి సంఘాలు మన రాష్ట్రంలో ఉన్నాయి. అటువంటి సంఘాల ద్వారా ఒరిగేది ఏమి లేదు. రాజకీయ పార్టీ మాత్రమే ఖచ్చితంగా మేము ప్రత్యామ్నాయమని చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి పరిస్థితిని తీసుకురావడం కోసం మీరందరూ కృషి చేస్తారని, లేదా నా మిత్రుడు పర్వతాల గారిని బలపరుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, లాల్ సలాం.